హాయ్ అండి అందరికీ. గరం మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఇది ఆదివారం వీడియో. గరం మసాలా పట్టుకున్నాను. ముందుగా బాండి పెట్టి అందులో కొంచెం బియ్యం వేయాలండి. ఆ బియ్యం దోరగా వేయించిన తర్వాత చెక్క, లవంగం, యాలకులు కూడా వేసి వేయించుకోవాలి. అవి కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా దోరగా వేయించుకోవాలి. ఈ గరం మసాలా ఏ కూరల్లోకైనా పనికి వస్తుంది. వెజ్, నాన్ వెజ్ ఏ కూరలోకైనా వేసుకోవచ్చు. అలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఎల్లిపాయ గర్భాలు కూడా ఒక పది వేసి మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టి మూత ఓపెన్ చేస్తే అసలు ఎంత కమ్మట వాసన వస్తుందో. ఇలా ట్రై చేయండి. నెల రోజులైనా ఎక్కువ క్వాంటిటీలో పట్టుకుంటే నిల్వ ఉంటుంది. బియ్యం వేసాం కదా, అలా చిక్కగా వస్తుంది. ఫ్రైలోకైనా వేసుకోవచ్చు, పలావులోకి కూడా వేసుకోవచ్చు. పులుసులు ఏ కూరలైనా, సొరకాయ పులుసు, బెండకాయ పులుసు, ఏ పులుసుల్లోకైనా వేసుకోవచ్చు.